నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఇంట్లో దీపారాధన చేసే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ఆచార పద్ధతులను తెలుసుకోవాలి. ఇంట్లో దేవుడిని పూజించాలి అంటే పెద్ద కష్టపడవలసిన పని లేదు. కొన్ని చిన్న చిన్న నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంతటి కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. అంతటి శక్తి దీపారాధనకు ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలో చేసే దీపారాధనకు చాలా శక్తి ఉంటుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఇంట్లో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు కనీసం తొమ్మిది గంటల లోపు అయినా ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోండి. అయితే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే ఆరోగ్యం సహకరించలేని వారు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ పాపిట్ల కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. స్వస్తిక్ గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఇక పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే చేతుల నిండా మట్టి గాజులు ధరించి, మరి ముఖ్యంగా వివాహమైన ఆడవారు మెడలో ఖచ్చితంగా నల్లపూసలు ధరించాలి. అలాగే పూజ చేసే ఆడవారు సాంప్రదాయ వస్త్రాలు ధరించి దీపారాధన చేయాలి. అంతేకాని నైటీలు ధరించి ఇంట్లో దీపారాధన చేయకూడదు. అయితే ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు మాత్రం భార్యాభర్తలు తప్పనిసరిగా పట్టు వస్త్రాలు ధరించాలి. ఇక పూజలో ఉపయోగించే దీపం ప్రమిదకు చాలా శక్తి ఉంటుంది. దీపం వెలుగులో మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి పూజలో వెలిగించే దీపానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. దీపం వెలిగించే ముందు ఒక చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు పైన తమలపాకులు పెట్టి ఆ తమలపాకు పైన దీపం వెలిగించాలి. అలాగే దీపం కుందుల్లో నూనె పోయాలి. దీపం కుందుల్లో నూనె పోసిన తర్వాతనే వత్తులు వేయాలి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రెండు వత్తులతో దీపాన్ని వెలిగిస్తాం. కానీ ఐదు వత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబంలో డబ్బు కొరత ఏర్పడకుండా మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణముఖంగా దీపం వెలిగించకూడదు. అలాగే మనలో చాలామంది అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగిస్తారు. కానీ ఎంతో పవిత్రమైన దీపాన్ని అగ్గిపుల్లతో కాకుండా అగరబత్తితో కానీ లేక ఏకవత్తి హారతితో కానీ వెలిగించాలి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి పుష్పాలు సమర్పించి దీపం పైన అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారు. ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు కాబట్టి ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. విపరీతమైన ధనాకర్షణ కలిసి వస్తుంది. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఒక ముహూర్త కాలం వరకు అంటే నలభై ఎనిమిది నిమిషాల వరకు దీపం వెలిగేలా జాగ్రత్త పడాలి. దీపం వెంటనే కొండెక్కకూడదు. అలాగే ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న రాగి కలశం ఉండాలి. రాగి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారని నమ్మకం. కాబట్టి కలశం నిండా నీళ్లు పోసి ఆ నీటి కలశాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. కలశంలో ఉన్న నీటిని ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. పూజ గదిలో నీటి కలశం ఉంటే మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇక సాధారణంగా మనలో చాలామంది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు. అయితే శుక్రవారం దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మహాలక్ష్మి అనుగ్రహం వెంటనే సిద్ధించి అపారమైన సంపద కలుగుతుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపం వెలిగించి వినాయకుడిని పూజిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థిక అభివృద్ధి చెందుతుంది. పూజలో వెలిగించే దీపం కుందులు ప్రతిరోజు శుభ్రంగా కడిగి పూజలో ఉపయోగించాలి. తడిగా ఉన్న దీపకుందులో దీపారాధన చేయకూడదు. ఇక దీపారాధన చేసేవారు నిలబడి పూజలు చేయకూడదు. నేలపై ఒక వస్త్రం వేసుకొని చక్కగా కూర్చొని దేవునికి పూజించాలి. పూజలో అన్నిటికంటే ముఖ్యమైనది దేవునికి సమర్పించే హారతి కర్పూరం. దేవుని పాదాలకు హారతి సమర్పించి నమస్కారం చేసుకోవాలి. దేవునికి హారతి ఇచ్చిన తర్వాత ఒక పుష్పాన్ని తీసుకొని ఆ పువ్వును నీటిలో ముంచి దీపం చుట్టూ నీటిని చిలకరించాలి. ఇలా చేయడం ద్వారా మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని చెంతకు చేరుతాయి. అయితే సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపం వెలిగిస్తారు. కానీ మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ప్రతిరోజు మట్టి దీపాలు ఉపయోగించలేని వారు ప్రతి శుక్రవారం మట్టి దీపాలు దీపారాధన చేయండి. విశేషంగా శనివారం దీపారాధన చేసేవారు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పిండి ప్రమిదలు ఒకటి. కాబట్టి ప్రతి శనివారం ఐదు పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న ఎంతో సంతోషించి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తాడు. అయితే విష్ణుమూర్తి పూజించేటప్పుడు విష్ణుమూర్తికి కుడివైపున దీపం వెలిగించాలి. శివపార్వతులను పూజించేటప్పుడు శివునికి ఎడమవైపున దీపం వెలిగించాలి. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు అమ్మవారికి ఎదురుగా దీపారాధన చేయాలి. దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ దీపం కుందులు కదిలించకూడదు. అలాగే వెలుగుతున్న దీపం నుండి నూనె బొట్లు కారకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి కుంకుమ చేజారి కింద పడిపోతుంది. కుంకుమ కింద పడితే కీడు జరుగుతుందని చాలామంది అనుకుంటారు. కుంకుమ కింద పడితే ఎలాంటి కీడు జరగదు. కానీ కింద పడిన కుంకుమను చీపురుతో ఎత్తకూడదు. కింద పడిన కుంకుమను చేత్తో తీసి ఏదైనా చెట్టు దగ్గర వెయ్యాలి. అలాగే ఒక్కొక్కసారి దీపారాధన చేసేటప్పుడు దేవునికి పెట్టిన పుష్పాలు దేవుని పటాల నుంచి కింద పడుతూ ఉంటాయి. ఇది చాలా శుభ సూచకంగా భావించాలి. ఈ పుష్పాన్ని దేవుని ఆశీర్వాదంగా భావించి మహిళలు తలలో పెట్టుకోవాలి. అలాగే దేవునికి కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏదో చెడు జరుగుతుంది అని చాలామంది భయపడతారు. మీరు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే వెంటనే చేతులు కాళ్ళు కడుక్కొని కొత్త కొబ్బరికాయను కొట్టండి, ఎలాంటి దోషం ఉండదు. ఇక కొబ్బరికాయలో పువ్వు కనిపిస్తే మీ పూజకు దైవానుగ్రహం లభించింది అని అర్థం. అలాగే ఒక్కోసారి పూజ గదిలో పెట్టిన నైవేద్యానికి నల్ల చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తున్నాడు అని అర్థం. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా గోమాత విగ్రహం ఉండాలి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇక తులసి కోటలో చేసే దీపారాధనని బృందావన దీపారాధన అని అంటారు. ప్రతి శుక్రవారం తులసి కోటను పూజిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక దేవుని పూజలు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కని నివేదించినా సరిపోతుంది. మీ మనసులో కోరికలు వెంటనే నెరవేరాలంటే దేవునికి ఎండు ద్రాక్షను నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇక ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా పసుపు అక్షింతలు ఉండాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా మూడు ప్రదక్షిణలు చేసి తలపై అక్షింతలు వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే దైవానుగ్రహం కలుగుతుంది. దీపారాధన చేసే సమయంలో పూజలో ఉపయోగించే దేవుని గంటను మీ కుడి చేతి వైపు పెట్టుకోవాలి. అలాగే ఎండిపోయిన పూలను పూజ గదిలో ఉంచకూడదు. దీనివల్ల మీ ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఒక్కోసారి అనుకోకుండా పూజలో వెలిగించిన దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు ఆ దీపాన్ని మరల వెలిగించకూడదు. కొండెక్కిన దీపాన్ని తీసివేసి కొత్త దీపం వెలిగించాలి. మీ పూజ గది ఈశాన్యంలో రాళ్ల ఉప్పును పెట్టుకోండి. ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు పోసి పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకుంటే ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఈ విధంగా దేవుణ్ణి పూజించి ఆ దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.